హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా తీజ్ పండుగ. జై సేవాలాల్, జై బంజారా. మేమైతే మా తీజ్ పండుగకు ఇలా ఒకరు ఫాస్టింగ్ ఉంటారన్నట్టు, అంటే పూజారి ఫాస్టింగ్ ఉండి భోగి బండారు కార్యక్రమం చేస్తాము. అందరం కలిసి చేసి ఇగో భోగి ఇస్తామన్నట్టు. ఆ మేరమ్మ యాడిని అందరు వచ్చి మొక్కి మొక్కాక ఇలా యాటను కోస్తాము. అందరు వచ్చి మొక్కాక జలతర ఇచ్చే ఇస్తారు అన్నట్టు, అంటే యాట నోట్ల కొంచెం వాటరు మందు పోస్తాము. పోసి జలతర ఇస్తే ఇచ్చాక యాటను కోస్తాము అందరం. అంటే తీజ్ అంటే మాకు పెద్ద పండగ కాబట్టి ఇద్దరు ఇద్దరు ముగ్గురు పొత్తుల ఒక యాటను కంపల్సరీ కోస్తాం అన్నట్టు. అందరు వస్తారు కదా, ఇదే మాకు పెద్ద పండగ కాబట్టి అందరినీ రమ్మంటాం మేము కంపల్సరీ. ఇక్కడ వచ్చేసి మా బావగారు అయితే అగో కోస్తున్నాడు మటన్ని. మేము మా ముగ్గురు పొత్తులో కోసామన్నట్టు, అందరికీ ముగ్గురికి మూడు సమానంగా చేస్తున్నాడు. ఆ రోజు మా తీజ్ పండుగ రోజు పొద్దు పొద్దునే అంతా మటన్ తొందరగానే కోస్తారు. తొందరగా కోసాక అందరం రెడీ అవుతాము. చూడండి, అగో మా తీజ్ పండుగకు మేమైతే ఇలా రెడీ అయ్యాము. మీరు ఇలానే రెడీ అవుతారా? చూడండి, తీజ్ బాగుంది కదా.
अभी वीडियो आ रहा है। तूने तू जो पम्मी पालन को एक सोनी एक।
వచ్చేసి నేనైతే పులియోగొన్నతోని తీజ్ ఎత్తుకొని డ్యాన్స్ వేద్దామని అనుకున్నాను. అందరూ సాంగ్స్ పాడుకొని, మా బంజారా సాంగ్స్ పాడుకొని డ్యాన్స్ వేస్తా అంటే వాళ్ళతోటి పాటు వేద్దామని అనుకునే లోపు వాళ్ళైతే సాంగ్స్ డ్యాన్స్ వేయడం ఆపేసిల్లు. నాకైతే పెద్ద పంచు పడ్డది. అయినా ఏం కాదులే అక్క, మనం అటు ఇటు నడుద్దాము తీజ్ ఎత్తుకొని అని నడుస్తున్నాము. ఇంతకు మా వీడియో నచ్చిందా మీకు?